గిరిజనులు అంటే కొండా కోన ప్రాంతాలలో నివసించేవారుగా మీరు చెప్తా ఉన్నారు. మరి వారిని ఎస్సీ ట్రైబల్‌గా చెప్తా ఉంటారు కదా, మరి మీరేమో ఎస్సీ అంటే షెడ్యూల్డ్ క్యాస్ట్‌గా చెప్పబడ్డారు కదా, మరి దానికి రీజన్ ఏమైనా?
ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీలందరినీ కూడా షెడ్యూల్డ్ ట్రైబ్స్‌గా పరిగణించి నేతకానిలని ఎందుకు ఎస్సీలుగా, షెడ్యూల్డ్ క్యాస్ట్‌గా పరిగణించారనేటువంటి ప్రశ్న వేశారు. ఇక్కడ ఆ ప్రాంత ప్రజలు ఎవరైతే ఉన్నారో, ఉదాహరణకు ఆదిలాబాద్లో రాజగోండ్లు, గోండ్ల పరిపాలనలో, కరీంనగర్లో నాయకపోడు ఆదివాసులతోటి, వరంగల్లో కోయ జాతి ఆదివాసులతోటి, మరియు ఖమ్మంకి వచ్చేటప్పటికి దొరసాటపు ఆదివాసులతోటి మేము కలిసి బతికేటువంటి పరిస్థితి. కానీ ఆ బతికిన ఆ సమయంలో కూడా వాళ్ళ కింద సామాజిక అణిచివేతకు లేదా సామాజిక చిన్న చూపుకు గురి కాబడేటువంటి వాళ్ళము. ఆ రోజు కూడా వాళ్ళ కింద అంటరానితనానికి గురి కాబడేటువంటి వాళ్ళుగా మేము జీవనం కొనసాగిస్తూ ఉండేది. ఈ నేపథ్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారతదేశ రాజ్యాంగాన్ని పొందుపరుస్తున్నటువంటి క్రమం లోపల భారతదేశంలో ఎవరైతే అంటరాని వాళ్ళు ఉన్నారో, ఎవరైతే అస్పృశ్యులు ఉన్నారో, అస్పృశ్యులకు పెద్దపీట వేస్తున్నటువంటి క్రమం లోపల ఈ సమాజంలో, ఆదివాసీ సమాజంలో కూడా మేము అణచివేతకు గురవుతున్నటువంటి వాళ్ళని గుర్తించి, ఆ అంటరాని సమాజంతో ఎవరినైతే ఈ షెడ్యూల్ అంటరాని వాళ్ళని గుర్తించబడుతూ ఉన్నటువంటి క్రమం ఉన్నదో, మమ్మల్ని ఆ అంటరాని వాళ్ళ సెక్షన్లో వేయడం ద్వారా మేము ఎస్సీ జాబితాలోకి వెళ్ళిపోయినాము. తద్వారా మేము ఎవరితోనే కలిసి బతుకుతున్నామో, ఎవరికైతే ఆ ప్రాంతం మీద హక్కులు లేకపోతే ఆ ప్రాంతం పుత్రులుగా, భూమి పుత్రులుగా ఉండనో అది ఎగిరిపోయి, అంటే మేము షెడ్యూల్ క్యాస్ట్లో పోవడం ద్వారా మాకు పుట్టిన భూమి మీద హక్కు కోల్పోబడి మేము పరాయి వాళ్ళుగా బతుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. వాస్తవంగా ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అస్పృశ్యులు, అటవికులు, అస్పృశ్యులు, వెనుకబడ్డ కులాలు మరియు అగ్ర కులాలు లేదా అగ్రవర్ణాలుగా ఈ నాలుగు జాతి ప్రజలుగా వర్గీకరణ చేస్తూ ఈ అంటే సమతుల్యత ఎవరైతే హెచ్చుతగ్గులని అన్నింటినీ బేరీజు వేస్తూ వీళ్ళందరినీ కూడా ఉన్నత వర్గాల స్థాయికి తీసుకురావాలంటే ప్రత్యేక ప్రత్యేక రిజర్వేషన్లు, ప్రత్యేక సదుపాయాలు కల్పించి సమాన స్థాయికి తీసుకురావాలో భాగంగా ఈ అస్పృశ్యులుగా ఉన్నటువంటి అంటరానితనాన్ని ఎదుర్కొన్న మా నేతకానీలకు కూడా ఎస్సీలలో వేయడం ద్వారా ఇవాళ మేము ఎస్సీలుగా పరిగణించబడుతున్నాం.